Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది. పాత జిల్లాల ప్రకారం ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. కాబట్టి పాత జిల్లాల ప్రకారం 13 జిల్లాల్లో ఇప్పటికే 9 జిల్లాల్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో ఏ జిల్లాలో ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అప్లికేషన్ పెట్టుకోవాలి, మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇలాంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. 9 నోటిఫికేషన్లు ఈ వీడియోలో చెప్తున్నాను కాబట్టి వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, కానీ మీకు సాధ్యమైనంత వరకు కూడా సింపుల్గా అన్ని వివరాలు కూడా చెప్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ వివరాలు చూసి మీకు ఏ జిల్లాలో ఉద్యోగాలు ఉంటే ఆ జిల్లాలో ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోండి. మీరు అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వెబ్సైట్స్ నుంచి నోటిఫికేషన్స్తో పాటు అప్లికేషన్స్ని డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. దానిపై క్లిక్ చేస్తే మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా నోటిఫికేషన్, అప్లికేషన్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకునేందుకు మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి మీ జిల్లా వెబ్సైట్ నుంచి నోటిఫికేషన్, అప్లికేషన్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోండి. తాజాగా రిలీజ్ చేసినటువంటి అన్ని నోటిఫికేషన్ల ద్వారా ఉద్యోగాల భర్తీకి ఎలాంటి రాత పరీక్ష లేకుండా కేవలం మెరిట్ ఆధారంగా భర్తీ చేస్తున్నారు. భర్తీ చేస్తున్నటువంటి అన్ని ఉద్యోగాలలో ఎక్కువ సంఖ్యలో 10వ తరగతి అర్హతతో ఉద్యోగాలు అయితే ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో డిగ్రీ క్వాలిఫికేషన్తో, ఐటీఐ క్వాలిఫికేషన్స్తో కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఎక్కువ జిల్లాల్లో ఐటీఐ మరియు డిగ్రీ క్వాలిఫికేషన్తో కూడా పోస్టులు ఉన్నాయి. అలాగే కొన్ని రకాల పారామెడికల్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి వివిధ రకాల ఉద్యోగాలకు వాటికి సంబంధించినటువంటి అర్హతలు కూడా కలిగి ఉండాలి. ఇప్పుడు ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫస్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఏపీలోని విశాఖపట్నం జిల్లాలో, ఈ జిల్లాలో APVVP, మనకి ప్రీవియస్గా APVVP అంటే ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ అని పిలిచే వాళ్ళము. ఇప్పుడు డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ పిలుస్తున్నారు. ఇందులో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఏ జిల్లా అయితే చెప్తున్నానో విశాఖపట్నంలో మార్చి 17వ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే ఈ జిల్లాలో జిల్లా ఆసుపత్రుల సేవల సమన్వయ అధికారి వారి కార్యాలయం, గవర్నమెంట్ ఆసుపత్రి పెందుర్తి వద్ద అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి 17 సాయంత్రం 5 గంటలలోపు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఏ పోస్టులు ఉన్నాయంటే ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు 2, రేడియోగ్రాఫర్ 1, ఫిజియోథెరపిస్ట్ 1, ఆడియోమెట్రిషియన్ 1, అలాగే రికార్డ్ అసిస్టెంట్ లేదా MRA 2 పోస్టులు, ల్యాబ్ అటెండెంట్ 1, థియేటర్ అసిస్టెంట్ 1, ఆఫీస్ సబార్డినేట్ 1, GDA లేదా MNO లేదా FNO అనే పోస్టులు అనేవి 2 ఉన్నాయి. ఇందులో 10th class క్వాలిఫికేషన్తో GDA, MNO, FNO వంటి ఉద్యోగాలు, ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకి, రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగానికి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్కి డిఎంఎల్టీ, బీఎస్సీ ఎంఎల్టీ వంటి క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. అన్ని జిల్లాల్లో కూడా క్వాలిఫికేషన్స్ అనేవి సేమ్ ఉంటాయి కాబట్టి ప్రతిసారి కూడా మీకు నేను చెప్పను. రేడియోగ్రాఫర్కి సిఆర్ఏ లేదా డిఆర్జీఏ లేదా డిఎంఐటి లేదా బీఎస్సీ ఆర్ఐటి కోర్సెస్ అయితే చేయాలి. అలాగే ఆడియోమెట్రీ టెక్నీషియన్కి బీఎస్సీ ఆడియాలజీ లేదా బీఎస్సీ డిగ్రీ అనేది స్పీచ్ అండ్ లాంగ్వేజ్ ప్యాథాలజీలు చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మెడికల్ రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగానికి కూడా 10th class సరిపోతుందన్నమాట. ఇక థియేటర్ అసిస్టెంట్కి 10thతో పాటు 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగానికి 10th తర్వాత ల్యాబ్ అటెండెంట్ కోర్స్ చేసి ఉండాలి. ఈ జిల్లాలో ఉద్యోగాలకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సెలెక్ట్ అయిన వాళ్ళకి మార్చ్ 29వ తేదీ నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇస్తారు. ఎటువంటి రాత పరీక్ష ఉండదు. అన్ని జిల్లాల్లో కూడా 18 నుంచి 42 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. పీడబ్ల్యూబీడీ అభ్యర్థులైతే 10 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషన్ వర్తించడం అయితే జరుగుతుంది. ఏ జిల్లాలో అయినా సరే క్వాలిఫికేషన్తో పాటుగా ఇలా సెలక్షన్ ప్రాసెస్, ఏజ్ లిమిట్ అయితే ఇలానే ఉంటాయి. నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే చూడండి. ఇది రెండో నోటిఫికేషన్, గుంటూరు జిల్లాలో రిలీజ్ చేశారు. ఇది కూడా ఈ జిల్లాలో డిసిహెచ్ఎస్ పరిధిలో ఉండేటువంటి హాస్పిటల్స్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు దరఖాస్తులు కోరుతున్నారు. మార్చి 18 చివరి తేదీ. అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సిన చిరునామా చూద్దాం. DCHS opposite Indian Oil petrol bunk, Pattabhipuram main road, Guntur 6 అనేటువంటి లొకేషన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. భర్తీ చేస్తున్న మొత్తం పోస్టుల సంఖ్య 30 ఉంది. డెంటల్ టెక్నీషియన్ 1, lab technician 2, electrician 2, councillor లేదా MSW grade 2 1, general duty attendant 13, post mortem assistant 3, theatre assistant 5, office subordinate ఉద్యోగాలు 3 భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించినటువంటి శాలరీ డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. డెంటల్ టెక్నీషియన్కి 32,670, ల్యాబ్ టెక్నీషియన్కి కూడా సేమ్ శాలరీ, ఎలక్ట్రీషియన్కి 18,500, కౌన్సిలర్కి 21,500, మిగతా అన్ని రకాల ఉద్యోగాలకు 15,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు మార్చి 18వ తేదీలోపు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఈ జిల్లాలో డెంటల్ టెక్నీషియన్ చూడండి, డెంటల్ మెకానిక్ కోర్స్ అనేది ఇంటర్మీడియట్ తర్వాత చేసి ఉండాలి. ఇక ల్యాబ్ టెక్నీషియన్కి డిఎంఎల్టీ, బీఎస్సీ ఎంఎల్టీ, ఎలక్ట్రీషియన్కి 10thతో పాటు ఐటీఐ రిలివెంట్ ట్రేడ్లో లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. బిఎస్ సోషల్ వర్క్ వారు చేసిన వాళ్ళు కౌన్సిలర్ జాబ్కి అప్లై చేయొచ్చు. ఇక 10thతో మిగతా ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ అనేది గుంటూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్. ఈ జిల్లాలో ఉద్యోగాలకు 500 రూపాయల ఫీజు ఓసీ వాళ్ళైతే, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే 300 రూపాయల ఫీజు చెల్లించాలి. పర్సన్స్ ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఫీజు నుంచి మినహాయింపు అయితే ఇచ్చారు. ఇవి ఇంపార్టెంట్ డీటెయిల్స్ గుంటూరు జిల్లా నోటిఫికేషన్కి సంబంధించి. ఎలిజిబిలిటీ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఉపయోగించి కంప్లీట్ నోటిఫికేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ చూద్దాం. కర్నూలు జిల్లా నుంచి కూడా మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏవైతే జిల్లాలు చెప్తున్నానో చాలా వరకు పాత జిల్లాల ప్రకారమే మనకి నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. మీరు ఆల్రెడీ గమనించి ఉంటారు. కాబట్టి పాత జిల్లాల ప్రకారం ఇది కర్నూలు జిల్లా అయితే మళ్ళీ మీరు నంద్యాల జిల్లాలో నోటిఫికేషన్ వచ్చిందా లేదని ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మీరు విశాఖపట్నం జిల్లా పరిధి వాళ్ళైతే, గతంలో విశాఖపట్నం జిల్లాకు చెందిన వాళ్ళైతే ఇప్పుడు మీరు ఈ జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అలా అన్నమాట. అలాగే ఇతర జిల్లా వాళ్ళు వేరే జిల్లా వాళ్ళకి అప్లికేషన్ పెట్టొచ్చు అంటే అప్లై చేయొచ్చు. కానీ నాన్ లోకల్లో జాబ్ రావాలంటే తక్కువ సంఖ్యలో పోస్టులు ఉంటాయి కాబట్టి మీరు అప్లికేషన్ పెట్టుకునే ఉద్యోగాలకు మీకు ఎక్కువ మంచి మెరిట్ ఉంటేనే జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సొంత జిల్లాలోనే అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. కర్నూలు జిల్లాలో ఉండే ఉద్యోగాలకు అప్లై చేయడానికి చివరి తేదీ చూడండి, మార్చి 19. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది మార్చి 12 నుంచి. ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే DCHS Kurnool regional training centre near DMHO office Kurnool అనే లొకేషన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మొత్తం 19 పోస్టులే ఉన్నాయి. ఇందులో ల్యాబ్ టెక్నీషియన్ ఒకటి ఉంది, థియేటర్ అసిస్టెంట్ 4 ఉన్నాయి, జనరల్ డ్యూటీ అటెండెంట్ 10 ఉన్నాయి, పోస్ట్ మార్టం అసిస్టెంట్ అనే పోస్టులు 4 ఉన్నాయి. ల్యాబ్ టెక్నీషియన్కి 32,670 రూపాయల శాలరీ ఉంటుంది. మిగతా అన్ని ఉద్యోగాలకి కూడా 15,000 రూపాయల శాలరీ ఉంటుంది. అప్లై చేయడానికి చివరి తేదీ మార్చి 19. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది కర్నూలు జిల్లాకు సంబంధించి. ఆల్రెడీ క్వాలిఫికేషన్స్ అయితే మీకు నేను ఆల్రెడీ ప్రీవియస్ నోటిఫికేషన్స్లో చెప్పాను కాబట్టి ఈజీ. ల్యాబ్ టెక్నీషియన్కి డిఎంఎల్టీ, బీఎస్సీ ఎంఎల్టీ, మిగతా వాటికి 10th class qualification ఉంటే సరిపోతుంది. అన్ని జిల్లాల్లో కూడా 18 నుంచి 42 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్ని జిల్లాలకి వర్తిస్తుంది. ఈ జిల్లాలో కూడా ఓసీ అభ్యర్థులు అయితే 500, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వారైతే 300, మిగతా వాళ్ళైనట్లయితే ఎటువంటి ఫీజు లేకుండా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఈ జిల్లాలో కూడా మెరిట్ ఆధారంగానే భర్తీ చేయడం జరుగుతుంది. అన్ని జిల్లాల్లో కూడా గతంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో ఎవరైనా సరే పనిచేసిన అనుభవం ఉంటే ఆ వెయిటేజీ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర సర్వీస్ సర్టిఫికేట్ ఉంటే అప్లికేషన్ జతపరచండి, మీకు వెయిటేజీ మార్కులు అయితే వస్తాయి. కాబట్టి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ డిస్టిక్ చూడండి, కృష్ణా జిల్లా నుంచి రావడం అయితే జరిగింది. ఇక్కడ కూడా చూడండి, పాత జిల్లా ప్రకారమే భర్తీ చేస్తున్నారు. DCHS కంట్రోల్లో ఉండేటువంటి హాస్పిటల్స్లో ఖాళీలు భర్తీ కోసం దరఖాస్తులు కోరుతున్నారు. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మార్చి 22వ తేదీలోపు అప్లికేషన్ అయితే మీరు సబ్మిట్ చేయాలి. ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి సబ్మిట్ చేయొచ్చు, లేదన్నట్లయితే రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించవచ్చు. ఇందులో చూసుకున్నట్లయితే మచిలీపట్నంలో ఉన్నటువంటి district coordinator of hospital services ఎక్కడైతే ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్కి వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. భర్తీ చేస్తున్న మొత్తం పోస్టుల సంఖ్య 33. ఇందులో బయోమెడికల్ ఇంజనీర్ ఒకటి 54,060 రూపాయల శాలరీ ఉంటుంది. రేడియోగ్రాఫర్ 2 35,570 రూపాయల శాలరీ ఉంటుంది. ల్యాబ్ టెక్నీషియన్ 1 32,670 రూపాయల శాలరీ ఉంటుంది. ఆడియోమెట్రిషియన్ 3, దీనికి కూడా సేమ్ శాలరీ ఉంటుంది. MSW grade 2 లేదా కౌన్సిలర్ 1, దీనికి 21,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఇంకా plumber 2, OT assistant 3, medical record assistant 2, GDA లేదా MNO లేదా FNO 16, office subordinate 2 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 33 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మీకు చెప్పినటువంటి ప్లంబర్ నుంచి ఆఫీస్ సబార్డినేట్ వరకు ఏవైతే పోస్టులు ఉన్నాయో వీటన్నింటికి కూడా 15,000 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. బయోమెడికల్ ఇంజనీర్కి బీటెక్లో బయోమెడికల్ ఇంజనీర్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. రేడియోగ్రాఫర్కి CRA లేదా DRGA లేదా DMIT course చేసి ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్డ్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆడియోమెట్రిషియన్కి ఆల్రెడీ తెలుసు, BSc audiology లేదా డిప్లొమా ఆడియోమెట్రీ టెక్నీషియన్ లేదా BSc degree speech and language సైన్సెస్లో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ప్లంబర్కి రిలివెంట్ ట్రేడ్లో ITI ఉండాలి. అలాగే మిగతా ఉద్యోగాలకి చాలా వరకు 10th class క్వాలిఫికేషన్తో అప్లై చేసుకోవచ్చు. ఈ జిల్లాలో కూడా ఫీజు స్ట్రక్చర్ అయితే సేమ్ ఉంది. ఓసీ వాళ్ళు అయితే 500, మిగతా SC, ST, BC, EWS వాళ్ళైతే 300, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ అయితే ఫీజు నుంచి మినహాయింపు అయితే ఇచ్చారు. రాత పరీక్ష అనేది ఏ జిల్లాలో కూడా లేదు, ఈ జిల్లాలో కూడా లేదు. ఈ జిల్లాలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈ షెడ్యూల్ ప్రకారం రిక్రూట్మెంట్ అయితే చేస్తారు. ఏప్రిల్ 9వ తేదీలోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ అనేది నోటిఫికేషన్తో పాటే ఇచ్చారు కాబట్టి మీకు సులభంగానే అర్థమవుతుంది. డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ చేసుకుని ఫిలప్ చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇప్పుడు నెక్స్ట్ డిస్టిక్ అయితే చూద్దాం. ఇది తూర్పుగోదావరి జిల్లాలో రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్. ఇక్కడ కూడా మనకి పాత జిల్లా ప్రకారమే అన్ని జిల్లాల్లో కూడా మీరు పాత జిల్లా ప్రకారం, ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్ గోదావరి అయితే ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాలు కాకుండా కొత్త జిల్లాలు కాకుండా మీరు పాత జిల్లా ఈస్ట్ గోదావరి అయితే మీరు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. పూర్వపు జిల్లాల ప్రకారమే రిక్రూట్మెంట్ జరుగుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది మార్చ్ 13 నుంచి మార్చ్ 21 వరకు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ఏ జిల్లాలో అయినా సరే ఆఫ్లైన్ అప్లికేషనే, ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఉండదు. డైరెక్ట్గా వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. కొన్ని జిల్లాల్లో డైరెక్ట్గా వెళ్ళి లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కూడా పంపించే అవకాశం అయితే ఉంటుంది. మీరు నోటిఫికేషన్లో చూడొచ్చు. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉండే ఆ ఉద్యోగాలకి అప్లై చేయాలంటే కొవ్వూరులో ఉన్నటువంటి DCHS office అయితే ఉంటుంది. ఇక్కడ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ క్యాంపస్లో మీరు అప్లికేషన్ అనేది డైరెక్ట్గా వెళ్ళి సబ్మిట్ చేయాలి. ల్యాబ్ టెక్నీషియన్ ఒక పోస్ట్ ఉంది, ఆడియోమెట్రిషియన్ 2 ఉన్నాయి, బయోస్టాటిస్టిషియన్ ఒకటి ఉంది, థియేటర్ అసిస్టెంట్ ఒకటి ఉంది, జనరల్ డ్యూటీ అటెండెంట్ 22 పోస్టులు ఉన్నాయి, ఆఫీస్ సబార్డినేట్ 3 ఉన్నాయి అన్నమాట. టోటల్గా 30 పోస్టుల కోసం దరఖాస్తులు కోరుతున్నారు. ఎలిజిబిలిటీ ఉంటే మార్చి 21వ తేదీలోపు అప్లికేషన్ అయితే మీరు సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే సేమే ఉంటాయి. బయోస్టాటిస్టిషియన్కి ప్రీవియస్గా మనకి నోటిఫికేషన్స్లో కనిపించలేదు కాబట్టి ఇక్కడ క్వాలిఫికేషన్ చెప్తాను. BSc maths లేదా ఎకనామిక్స్ లేదా BSc maths లేదా BSc స్టాటిస్టిక్స్లో మీరు స్టాటిస్టిక్స్ వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా కలిగినటువంటి డిగ్రీ పూర్తి చేస్తే అప్లై చేయొచ్చు. ఇక ఆఫీస్ సబార్డినేట్కి, జనరల్ డ్యూటీ అటెండెంట్కి 10th చాలు. థియేటర్ అసిస్టెంట్కి 10thతో పాటు 5 years experience ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్ జాబ్కి DMLT లేదా BSc MLT ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఓసీ అభ్యర్థులు అయితే 350 రూపాయలు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్కి ఫీజు లేదు. మిగతా వాళ్ళు 250 రూపాయల ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుందని చెప్పారు. రాత పరీక్ష ఉండదు. మెరిట్ ఆధారంగానే ఈ జిల్లాలో కూడా ఉద్యోగాల ఎంపిక జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ ఉంటుంది. అలాగే దానికి సంబంధించినటువంటి మీకు కొన్ని సర్వీస్ సర్టిఫికేట్స్, రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. తర్వాత జిల్లా చూడండి, విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లాలో ఆఫ్ సెకండరీ హెల్త్ పరిధిలో ఉండేటువంటి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. మార్చి 13 నుంచి మార్చి 21వ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ భర్తీ చేస్తున్నటువంటి మొత్తం పోస్టుల సంఖ్య 29. ఇందులో బయోస్టాటిస్టిషియన్ పోస్టు 1, ల్యాబ్ టెక్నీషియన్ 2, ఆడియోమెట్రిషియన్ 4, radiographer 1, physiotherapist 2, biomedical engineer 1, theatre assistant 3, medical record assistant 1, lab attendant 2, electrician 1, general duty attendant 10, plumber 1 post అయితే ఉంది. టోటల్గా 29 ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. నోటిఫికేషన్లో మనకి రోస్టర్ పాయింట్స్ కూడా క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. ఆల్రెడీ బయోస్టాటిస్టిషియన్కి సంబంధించి మీకు ప్రీవియస్ నోటిఫికేషన్లో చెప్పాను. BA maths, BCom లేదా BSc maths లో సబ్జెక్ట్స్లో BSc one of the స్టాటిస్టిక్స్గా కలిగినటువంటి డిగ్రీ చేయాలి, లేదా BSc statistics చేసినా అప్లై చేయొచ్చు. ఇక అన్ని రకాల ఉద్యోగాలకి కూడా మీకు నేను చెప్పిన విధంగానే ప్రీవియస్గా ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలో మనకి అదే విధంగా అన్ని జిల్లాల మాదిరిగానే ఈ జిల్లాలో కూడా జాబ్స్ ఉన్నాయి. 10thతో కూడా ఈ జిల్లాలో కూడా జాబ్స్ ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా 10thతో ఖచ్చితంగా జాబ్స్ అయితే ఉన్నాయి. ఏజ్ రిలాక్సేషన్ అయితే అన్ని జిల్లాల్లో కూడా వర్తిస్తుంది. 18 నుంచి 42 సంవత్సరాల ఏజ్ ఉండాలి. SC, ST, BC, EWS వారికి ఏ జిల్లాలో అయినా 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుందని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ జిల్లాలో కూడా చూస్తే ఓసీ వాళ్ళైతే 250 రూపీస్, SC, ST, BC వాళ్ళైతే ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చారు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి కూడా ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చారు. నేను ఏదైనా జిల్లాకు సంబంధించి ఫీజు చెప్పలేదు అంటే ఆ జిల్లాలో ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టడానికి అప్లికేషన్ ఫీజు లేనట్టుగా మీరు గమనించవచ్చు. ఈ జిల్లాలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ చూడండి. నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఆల్రెడీ. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మార్చి 21వ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోవాలి. తర్వాత మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని, ఫైనల్ మెరిట్ లిస్ట్ అని ఇవన్నీ కూడా ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా ఏప్రిల్ 24 నాటికి మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు మరో నోటిఫికేషన్ అయితే చూపిస్తాను. మీకు నోటిఫికేషన్తో పాటే అప్లికేషన్ అయితే ఉంటుంది. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ ఉపయోగించి మీరు ఏ జిల్లా వెబ్సైట్ నుంచి అయినా సరే మీ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్, అప్లికేషన్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత జిల్లా చిత్తూరు జిల్లా నుంచి, చిత్తూరు జిల్లాలో కూడా APVVPకి సంబంధించి డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ ఏదైతే ఉందో దాని యొక్క హాస్పిటల్స్లో ఖాళీలు భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక్కడ చూడండి, ల్యాబ్ టెక్నీషియన్ ఒక పోస్ట్ ఉంది, రేడియోగ్రాఫర్ 2 పోస్టులు ఉన్నాయి, బయోస్టాటిస్టిషియన్ ఒకటి ఉంది, రికార్డ్ అసిస్టెంట్ లేదా MRA ఒక పోస్ట్ ఉంది, ల్యాబ్ అటెండెంట్ ఒక పోస్ట్ ఉంది, థియేటర్ అసిస్టెంట్ 5 పోస్టులు ఉన్నాయి, పోస్ట్ మార్టం అసిస్టెంట్ 6 పోస్టులు ఉన్నాయి, ప్లంబర్ పోస్టులు కూడా చూస్తే 2 పోస్టులు ఉన్నాయి, జనరల్ డ్యూటీ అటెండెంట్ పోస్టులు 6 ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ పోస్ట్ ఒకటి ఉంది. టోటల్గా మనకి చిత్తూరు జిల్లాలో 26 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారనమాట. ఎలక్ట్రీషియన్కి 18,500, 10thతో ఉండే జాబ్స్కి 15,000 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. బయోస్టాటిస్టిషియన్కి 18,500, ల్యాబ్ టెక్నీషియన్కి 32,670, రేడియోగ్రాఫర్కి 21,500, ఇలా శాలరీస్ అయితే ఉంటాయి. చిత్తూరు జిల్లాలో ఉండే ఉద్యోగాలకు అప్లై చేయడానికి చివరి తేదీ చూడండి, మార్చి 15వ తేదీలోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. సెలక్షన్ అంతా కూడా కంప్లీట్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఏప్రిల్ 14వ తేదీ నాటికి ఇస్తామని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ జిల్లాలో ఉండే ఉద్యోగాలకు అప్లికేషన్ ఎక్కడ సబ్మిట్ చేయాలంటే మీ అందరికీ కూడా తెలిసిందే, సంబంధిత జిల్లాలో ఏదైతే DCHS office ఉంటుందో, district coordinator of hospital services చిత్తూరులో ఉంటుంది. అక్కడికి వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనకి ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మరో జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనం అయితే చూడొచ్చు. చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే ఎలా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫిల్ చేసి అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా యాడ్ చేసి అప్లికేషన్ మీరు సబ్మిట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఈ నోటిఫికేషన్ అనేది శ్రీకాకుళం జిల్లాలో విడుదల చేశారు. శ్రీకాకుళం జిల్లాలో రిలీజ్ చేసినటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకి కూడా అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మార్చి 15 వరకు మాత్రమే సమయం అయితే ఉంది. ఆల్రెడీ ప్రీవియస్గా కొన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో చేశాను. ఇప్పుడు అన్ని జిల్లాలకు సంబంధించి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, థియేటర్ అసిస్టెంట్ 2 పోస్టులు ఉన్నాయి, ఫిజియోథెరపిస్ట్ ఒకటి ఉంది, ఆడియోమెట్రిషియన్ పోస్ట్ ఒకటి ఉంది, అలాగే ఎలక్ట్రీషియన్ 2 పోస్టులు ఉన్నాయి, జనరల్ డ్యూటీ అటెండెంట్ పోస్టులు 22 ఉన్నాయి, ప్లంబర్ పోస్ట్ అయితే ఒకటి ఉంది. ఇక్కడ కూడా మీరు భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. థియేటర్ అసిస్టెంట్కి 10th చాలు, ఫిజియోథెరపిస్ట్కి బ్యాచిలర్ డిగ్రీ ఫిజియోథెరపీలో చేస్తే అప్లై చేయొచ్చు, ఆడియోమెట్రిషియన్కి BSc audiology లేదా ఆడియోమెట్రీలో డిప్లొమా లేదా BSc degree speech and language సైన్సెస్లో చేసిన వాళ్ళు, bachelor audiology speech and language ప్యాథాలజీలో చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. అలాగే ప్లంబర్కి 10thతో పాటుగా ITI fitter ట్రేడ్లో, ITI plumbing ట్రేడ్లో, ITI mechanic ట్రేడ్లో చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. ఎలక్ట్రీషియన్కి SSCతో పాటు ITI electrical లేదా డిప్లొమా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. జనరల్ డ్యూటీ అటెండెంట్స్కి 10th ఉంటే చాలన్నమాట, ఇతర అవసరం అయితే అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఈ ఉద్యోగాలకి కూడా అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అప్లై చేయడానికి చివరి తేదీ శ్రీకాకుళం జిల్లాలో మార్చి 15 చివరి తేదీ. అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఏప్రిల్ 10వ తేదీ నాటికి ఇస్తామని చెప్పి నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారికి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఫీజు కూడా లేదు శ్రీకాకుళం జిల్లాలో. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్కి కూడా ఫీజు లేదు. ఓసీ అభ్యర్థులు మాత్రమే 250 రూపీస్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫీజెస్ అనేవి మీకు నోటిఫికేషన్లో ఇస్తారు, ఏ పేరు మీద తీయాల్సి ఉంటుందని. ఇక్కడ చూడండి, District Coordinator of Hospital Services Srikakulam అనే పేరు మీద ఈ జిల్లాలో తీయాలన్నమాట. అలాగే మిగతా జిల్లాల్లో కూడా అదే పేరు మీద ఏదైనా నేషనల్ బ్యాంక్ వెళ్ళి ఒక డీడీ ఫామ్ ఉంటుంది. ఆ డీడీ ఫామ్ ఫిల్ చేసి మీరు ఫీజు పే చేసి ఆ డీడీని తెచ్చి అప్లికేషన్కి జతపరిచి అవసరమైన డాక్యుమెంట్స్ కూడా జతపరిచి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. ఇది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ జిల్లాలో ఉద్యోగాలకి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. మార్చి 20వ తేదీలోపు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. Principal Government Medical College Ongole అనేటువంటి లొకేషన్కి వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. అయితే ఈ జిల్లాలో మనకి డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. అన్ని జిల్లాల్లో కూడా చూసుకుంటే డిసిహెచ్ లేదా డిఎస్హెచ్ నుంచి రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకి డిఎంఏ నుంచి వచ్చిందనమాట. ఇక్కడ చూస్తే మొత్తంగా ఉన్న పోస్టుల సంఖ్య చూడండి, 43 ఉన్నాయి. ఇందులో అటెండర్ లేదా ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్ అనేవి 7 వేకెన్సీస్ ఉంటే, ఆడియోమెట్రీ టెక్నీషియన్ ఒకటి, డార్క్ రూమ్ అసిస్టెంట్ ఒకటి, డయాలసిస్ టెక్నీషియన్ ఒకటి, ఈసీజీ టెక్నీషియన్ ఒకటి, ఎలక్ట్రీషియన్ లేదా మెకానిక్ ఒకటి, ఎఫ్ఎన్ఓ 4, జూనియర్ అసిస్టెంట్ లేదా కంప్యూటర్ అసిస్టెంట్ 4, ల్యాబ్ అటెండెంట్ 4, MNO 3, mortuary attender 1, అలాగే optometrist, packer, plumber, radiographer, speech therapist, stretcher bearer లేదా బాయ్, థియేటర్ అసిస్టెంట్, ఇవన్నీ కూడా ఒక్కొక్క పోస్ట్లో ఉన్నాయి. కాదు, థియేటర్ అసిస్టెంట్ 5 పోస్టులు ఉన్నాయి, మిగతా ఒక్కొక్క పోస్టులు అయితే ఉన్నాయి. ఇక టైపిస్ట్ పోస్టు ఒకటే, రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టు ఒకటే, అలాగే హౌస్ కీపర్ లేదా వార్డెన్ ఉద్యోగాలు కూడా రెండే ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా చాలా రోజుల క్రితమే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. కానీ అప్లై చేయడానికి చివరి తేదీ మార్చి 20 వరకు కూడా ఉంది. మీరు ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ పెట్టుకుంటే మే 5వ తేదీ నాటికి కౌన్సిలింగ్, వెరిఫికేషన్, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం అంతా కూడా జరిగిపోతుంది అనమాట. అన్ని రకాల రిజర్వేషన్స్ కూడా ఉంటాయి. అటెండర్కి 10th చాలు, ఆడియోమెట్రిషియన్కి బీఎస్సీ ఆడియాలజీ లేదా diploma audiometry technician relevant qualifications ఉండాలి. డార్క్ రూమ్ అసిస్టెంట్కి dark room assistant recognised certificate అయితే ఉండాలి. డయాలసిస్ టెక్నీషియన్కి డయాలసిస్ టెక్నీషియన్ డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. బీఎస్సీ డయాలసిస్ టెక్నీషియన్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. ఈసీజీకి బీఎస్సీ కార్డియాక్ కేర్ టెక్నాలజీ లేదా BSc ECG and cardiovascular technology courses అయితే చేయాల్సి ఉంటుంది. ఎలక్ట్రీషియన్కి చెప్పాను కదా, 10thతో పాటు ఐటీఐ రిలివెంట్ ట్రేడ్లో ఉండాలి లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా ఉండాలి. ఎఫ్ఎన్ఓకి 10thతో పాటు మహిళలు మాత్రమే అప్లై చేయగలుగుతారు, 10th ఉన్న మహిళలు. జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ అసిస్టెంట్కి డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అదేవిధంగా లేదన్నట్లయితే బీకామ్ కంప్యూటర్స్ చేసి ఉన్న వాళ్ళు, లేదా కంప్యూటర్స్లో బీసీఏ, బీఎస్సీ కంప్యూటర్స్ వంటి క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. బీజీడీసీఏ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ల్యాబ్ అటెండెంట్కి 10thతో పాటు ల్యాబ్ అటెండెంట్ కోర్స్ చేయాలి. ఎంఎన్ఓకి 10th కలిగినటువంటి మేల్ క్యాండిడేట్స్ అప్లై చేయొచ్చు. ప్లంబర్కి ఎస్ఎస్సితో పాటు రిలివెంట్ ట్రేడ్లో ఐటీఐ చేయాలి. మార్చరీ అటెండెంట్కి కూడా 10th చాలు. ఆప్టోమెట్రిస్ట్కి కూడా బ్యాచిలర్ ఆఫ్ ఆప్టోమెట్రీ లేదా డిప్లొమా అనేది రిలివెంట్ ట్రేడ్లో చేసి ఉండాలి, అంటే రిలివెంట్ సబ్జెక్ట్స్లో చేసి ఉండాలి. ఇక స్ట్రేచర్ థెరపిస్ట్కి, స్పీచ్ థెరపిస్ట్కి మీకు తెలుసు బీఎస్సీ ఫస్ట్ అండ్ సెకండ్ క్లాసెస్లో చేసి ఉండాలని చెప్పారు. అలాగే డిప్లొమా అనేది స్పీచ్ థెరపీలో పూర్తి చేసి ఉండాలి. స్ట్రెచర్ బ్యారర్ లేదా బాయ్కి కూడా 10th, theatre అసిస్టెంట్కి 10th ఉండాలి. టైపిస్ట్ లేదా డేటా ఎంట్రీ ఆపరేటర్కి డిగ్రీతో పాటు పీజీడీసీ సర్టిఫికేట్ అయితే ఉండాలి. రేడియోగ్రాఫర్కి సిఆర్ఏ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే బీఎస్సీ రేడియోగ్రాఫర్ చేసిన వాళ్ళు, ఎక్స్రే టెక్నీషియన్ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. హౌస్ కీపర్ లేదా వార్డెన్కి 4 years integrated degree చేసి ఉండాలి. ప్యాకర్కి కూడా 10th class qualification చాలు. రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్కి post graduate degree MSc in physics ఇలాంటి రిలివెంట్ క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయి. ఆ క్వాలిఫికేషన్స్ నోటిఫికేషన్లు ఇచ్చారు, ఒకసారి చూడండి. సో ఈ విధంగా మనకి ఒంగోలు లేదా ప్రకాశం జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ ఉన్నాయి. మొత్తం ఈ జిల్లాలో కూడా 300 రూపాయల ఫీజు ఓసీ వాళ్ళైతే పే చేయాలి. మిగతా ఏ కేటగిరీ వాళ్ళైనా 200 రూపీస్ ఫీజు పే చేయాలి. Principal government medical college Ongole అనే పేరు మీద ఈ జిల్లాలో అప్లై చేసే ఉద్యోగాలకు అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఇవి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు నేను దాదాపుగా 9 నోటిఫికేషన్స్ అయితే చెప్పాను. ఇంకా కొత్త నోటిఫికేషన్స్ ఏమైనా వస్తే ఛానల్లో చెప్తాను, ఫాలో అవ్వండి. Thank you for watching. మరికొన్ని నోటిఫికేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్స్తో పాటు అప్లికేషన్స్ని డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching.